Bigg Boss సీజన్లో ఇప్పటివరకు జరిగిన ఎపిసోడ్స్లో ఆడియన్స్కి దీవవ్వా ఇది కదా మాకు కావాల్సింది అనే ఎపిసోడ్ పడింది. Divya Thanuja మధ్య కొంతకాలంగా నడుస్తున్న కోల్డ్ వార్ ఈ రోజు హౌస్ మొత్తాన్ని తగలెట్టేసింది. కెప్టెన్సీ రేసు నుంచి తప్పించడంతో మొదలైన ఈ మాటల యుద్ధం చివరికి సీరియల్ స్టార్ వర్సెస్ రివ్యూవర్ అంటూ తిట్టుకునే స్థాయికి వెళ్ళింది. ఇక ఈ గొడవలోకి ఇద్దరూ కలిసి భరణిని లాగాలని ట్రై చేశారు. కానీ భరణి చాలా తెలివిగా నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావుగారు అన్నట్లుగా సైడ్ అయిపోయాడు. బిగ్ బాస్ గురి చేసి పెట్టాడంటే ఫిట్టింగ్ మామూలుగా ఉండదు. గత సీజన్లలో ఇలాంటివి ఎన్ని చూడలేదు బిగ్ బాస్. అయితే వాటితో పోలిస్తే సీజన్లో పెద్దగా బిగ్ బాస్ ఏం ఫిట్టింగ్లు పెట్టలేదు. కానీ లేటెస్ట్ ఎపిసోడ్లో మాత్రం అలాంటి పని ఒకటి చేశాడు. కెప్టెన్సీ పేరుతో బిగ్ బాస్ అంటించిన అగ్గిపుల్లతో హౌస్ మొత్తాన్ని తగలబెట్టేశారు తనూజ. దివ్య, ఇమ్మానుయేల్ తల్లి రాకపో.